నమస్కారం వీక్షకులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేము చేస్తున్న ఈ వీడియోలకి ఆదరణ చూపిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. మేము దున్నకం లేని వ్యవసాయం వైపు అడుగులు వేస్తూ మా భూమిని కాపాడుకోవడమే కాకుండా దాని సారం పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. మా ఈ ప్రయాణంలోని అనుభవాలను, మేము నేర్చుకున్న మెళకువలను మీతో పంచుకోవడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈ వీడియోలో మేము కొత్తగా ఒక పొలంలో మిరప పంట పెట్టాము. ఆ పొలంలో ఇక నుంచి దున్నకుండా పంటలు పెట్టడానికి మేము ఆ భూమిని ఏ విధంగా సిద్ధం చేసుకుంటున్నామో మీకు చూపిస్తాను. ఇటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నది మేము నవంబర్ ఇరవై ఐదో తారీఖున నాటిన మిరప పంట. మీరు ఇప్పుడు చూస్తున్నది పన్నెండు రోజుల మొక్కలు. మేము ఈ పొలంలో ఇంకా భవిష్యత్తులో పెట్టబోయే పంటలు దున్నకుండా పెట్టాలనుకుంటున్నాము. ఈ పంట నుంచే మేము ఈ భూమిని అందుకు అనువుగా తీర్చిదిద్దుతున్నాము. ఈ మిరప పంట పెట్టడానికి మాత్రం భూమిని దున్ని రెడీ చేశాం. కానీ అదే ఈ పొలంలో ఆఖరి దున్నకం అని మేము ఆశిస్తున్నాం. ఈ దున్నకం చేయకముందు పచ్చి రొట్టె పంట బాగా పెంచి రోటవేటర్తో బాగా మట్టిలో కలియ దున్నిన తర్వాత రెండుసార్లు దున్నాం. తర్వాత మళ్ళీ రోటవేటర్ వేసి నాలుగు అడుగులకు ఒక బెడ్ వేసుకున్నాం. ఈ బెడ్ను శాశ్వత బెడ్స్గా మేము పరిగణిస్తాము. అంటే భవిష్యత్తులో ఈ మిరప పంట అయిన తర్వాత దున్నకుండా ఇదే బెడ్స్ మీద తదుపరి పంట నాటుకుంటాం. మేము ఇది వరకు వేరే పొలంలో అరటి ఇలాగే దున్నకుండా మునుపటి చామంతి పంట బెడ్స్ మీదే అరటి మొక్కలు నాటుకున్నాం. ఆ అరటి సాగు యొక్క వివరాలు ఇంతకు ముందు వీడియోలో పంచుకున్నాను. ఆ వీడియో టైటిల్ దున్నకం లేకుండా అరటి పంట అని ఉంటుంది. ఆ వీడియోని మీరు చూడనట్లయితే దానిని కూడా చూడండి. ఆ వీడియోని పైన ఐ కార్డులో కూడా పెట్టాను. ఇక ఈ మిరప పంటకు వస్తే మీరు చూస్తున్నారుగా, బెడ్స్ మధ్యలో సాళ్లలో కలుపును పెంచుతున్నాము. అలాగే బెడ్స్కు ఇరువైపులా ఒక వరుసలో జనుములు కూడా చల్లాం. ఈ జనుములు ఒక మూడు అడుగులు ఎత్తు ఎదిగిన తర్వాత కలుపుతో కలిపి కోసి బెడ్స్ పైన వేస్తాము. మీరు చూస్తున్నారుగా, మేము బెడ్స్ పైన మొదటగా mulching షీట్ కూడా వేసుకున్నాము. ఈ mulching షీట్ని తప్పక వేయవలసి వచ్చింది. లేకపోతే కలుపు నుండి మనం మిరప మొక్కలను రక్షించుకోవడానికి కూలీలకు అధిక ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా సమయానికి లేబర్ దొరకకపోతే మిరప మొక్కలు దెబ్బతినే అవకాశం కూడా లేకపోలేదు. కొంతమంది కామెంట్స్ చేయవచ్చు, ప్లాస్టిక్ mulching మన భూమికి హానికరం అని. కానీ నిజంగా వ్యవసాయం చేస్తూ దాని ఆదాయం మీద ఆధారపడి జీవించే వారికి అర్థమవుతుంది ఈ mulching షీట్ వేయకపోతే మనం పడే కష్టం నష్టం గురించి.
అయితే ఇక్కడ నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. ఈ పొలంలో ప్లాస్టిక్ mulching షీట్ వేయడం ఇదే ఆఖరిసారి అని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే భవిష్యత్తులో ఈ పొలంలో వేసే పంటలకు సరిపడా సహజ ఆచ్ఛాదనం ఈ పొలం నుంచే దొరుకుతుందన్న నమ్మకం నాకుంది. అందుకు అనుగుణంగానే జనుములు కూడా చల్లాం. ఉట్టి జనుములే కాదు, పొలంలో అంతా అక్కడక్కడ మునగ, ఆముదాల మొక్కలు కూడా నాటాము. ఈ వివిధ రకాల మొక్కలన్నీ మన భూమికి అనేక రకాలుగా ఉపయోగపడతాయి. మొదటగా వీటి వ్యర్థాలను సహజ ఆచ్ఛాదనంగా బెడ్స్ మీద వేసుకోవచ్చు. దీని వలన బెడ్స్ మీద కలుపును కొంత నివారించుకోవచ్చు. ఈ వ్యర్థాలే కుళ్ళి భూమిలోని జీవరాశులకు ఆహారంగా కూడా మారుతుంది. ఈ వివిధ రకాల మొక్కల వలన మన పొలంలోని జీవ వైవిధ్యాన్ని కూడా పెంచుకున్న వారు అవుతాం. ఈ జీవ వైవిధ్యం మన ప్రధాన పంటను వివిధ రకాల చీడపీడల నుంచి కొంతవరకు రక్షించగలుగుతుంది. మనం వాడే మందుల ఖర్చులు దీని వలన కొంతమేర తగ్గించుకోవచ్చు. ఈ మునగ, ఆముదం మొక్కలు ఈ పొలంలో కొన్ని సంవత్సరాలు అలాగే ఉంచడానికి మేము ప్రయత్నిస్తాం. ఎలాగూ ఇక ఇక్కడ దున్నడం అనేది ఉండదు కాబట్టి ఈ చెట్లు ఉండడం వలన మనకు పెద్ద ఇబ్బంది ఉండకూడదు. కాకపోతే క్రమం తప్పకుండా ఈ చెట్లను కత్తిరించుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఆముదం మొక్కలను విత్తనం పట్టక ముందే కత్తిరించుకుంటూ ఉండాలి. ఈ కత్తిరించినప్పుడు వచ్చిన వ్యర్థాలను బెడ్స్ పై ఆచ్ఛాదనంగా ఉపయోగించుకోవాలి. ఇక బెడ్స్ మధ్యలో ఉన్న కలుపును కూడా క్రమంగా బ్రష్ కట్టర్తో కట్ చేసుకుంటూ ఉండాలి. ఈ బెడ్స్ మధ్యలో కలుపు పెంచడం వలన మన భూమికి చాలా రకాలుగా మేలు చేస్తుంది. మొదటగా మన నేల కోత గురి కాకుండా ఉంటుంది. అలాగే వర్షాలలో నీటి ప్రవాహాన్ని నియంత్రించి ఆ నీటిని మన భూమిలోనే ఇంకుటకు దోహదపడుతుంది. అంతేకాకుండా మనకు ఉచితంగా దొరికే సూర్యరశ్మిని వృధాగా పోనీయకుండా ఈ కలుపు మొక్క ఆకుల ద్వారా ఒడిసి పట్టుకొని కిరణజన్య సంయోగ క్రియను ద్వారా కర్బనంను మన భూమిలో అధిక శాతంగా నింపుతుంది. ఈ చర్య వల్ల మన భూమిలోని కర్బన శాతం బయట వనరులు ఉపయోగించకుండానే పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు కదా, ఇది మొక్కలు నాటిన నలభై రెండవ రోజు. రెండు రోజుల క్రితమే జనుములు మరియు కలుపును కోసి బెడ్ పై వేశాం. నెక్స్ట్ వీడియోలో mulching షీట్ తీసేసి ఈ వ్యర్థాలను మట్టిపై ఎలా వేస్తామో కూడా మీకు చూపిస్తాను. ఈ మొక్కల కత్తిరింపులకు కలుపును బ్రష్ కట్టతో నియంత్రించడానికి కొంచెం ఖర్చు అవుతుంది. కానీ మన మందుల ఖర్చు తగ్గడం వలన, కలుపు మందు ఖర్చు లేకపోవడం వలన మన పంట యొక్క ఆరోగ్యం పెరగటం ముఖ్యంగా మన భూమి సారం పెరగటం వలన కలిగే లాభాలతో పోల్చుకుంటే ఇది పెద్ద అదనపు ఖర్చు కాదని నా భావన. ఈ నాలుగు అడుగుల దూరం ఉన్న బెడ్స్ మీద మనం చాలా రకాలైన కూరగాయల పంటలు, పత్తి, మొక్కజొన్న వంటి పంటలన్నీ పెట్టుకోవచ్చు. ఈ పొలంలోని మా సేద్యాన్ని కనీసం నెలకొక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి తప్పక ప్రయత్నిస్తాను. అసలు దున్నకుండా మనం పంటలు పెట్టవచ్చా? భూమి గట్టి పడుతుంది కదా, అసలు గట్టి నేలలో మొక్కలు ఎలా పెరుగుతాయి? ఇటువంటి అనుమానాలు ఉన్నవారు మా వీడియోలను ఫాలో అవ్వండి. అన్ని ప్రశ్నలకు మీకు సమాధానాలు దొరుకుతాయని నేను చెప్పగలను. వచ్చే వీడియోలో కలిసేంత వరకు సెలవు.